ఒక మహిళ పైన పోస్టులు పెట్టడం ఇది కరెక్టేనా అని చెప్పి అడుగుతున్నా నేను. ఎవరిని చూసుకొని ఇట్లా మాట్లాడుతున్నారు? ఎవరిని చూసుకొని ఇట్లా పోస్టులు పెట్టుతున్నారు?
సో
ఒక మహిళ ఎంపీపీని ఇట్లా పోస్టు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా నేను.
సో వడ్డీ లేని రుణాల్ని ఈరోజు రాష్ట్రం మొత్తంలో మన దగ్గరే ప్రారంభోత్సవం చేస్తున్నారు మంత్రివర్యులు. కాబట్టి మన దగ్గర జరిగే ఈ ప్రోగ్రామ్ని మీరందరూ కూడా సో రాష్ట్రం మొత్తంలో మనకి కమలాపూర్లోనే మొదలైన వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరు మహిళా సంఘం మనకు వస్తున్న వడ్డీ లేని రుణ రాయితీ ఇది.
జై తెలంగాణ, జై కేసీఆర్ గారు. గట్టిగా గట్టిగా చేతులు ఉన్న వాళ్ళు గట్టిగా రాలే, నోరు ఉన్న వాళ్ళు. జై కేసీఆర్ గారు, జై.
బ్యాంక్ లింకేజ్ ఇది బ్యాంక్ బ్యాంక్ లింకేజ్ చేస్తున్నాం. మండల సమాఖ్యకి అందిస్తున్న మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఒకటి జూమ్లో తీసుకో సిరన్, మొత్తం జూమ్లో తీసుకో.
ఒక కమలాపూర్ ఎంపీపీని నన్ను ఆహ్వానించిండ్రు ఆహ్వానించిండ్రు నేను నాకు అన్యాయం జరిగిందని చెప్పుకుంటుంటే నన్ను బయటికి నెట్టించడం జరిగింది. ఒక మహిళను మహిళను ఇట్లా నెట్టించడం ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ వేణు అనే వ్యక్తి శనిగరంలో టిఆర్ఎస్ కార్యకర్త రెండు మూడు రోజుల కానుండి అసభ్యకరంగా నీచంగా ఒక మహిళ మీద నా ఒక ఎంపీపీ మహిళ మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. పోస్టులు పెట్టిండని చెప్పి నేను నా బాధ చెప్పుకుందామని చెప్తే బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. రెండు మూడు రోజుల కానుండి అసలు అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నాడు. ఒక అసలు మీకు మీడియా మిత్రులకు చెప్పలేని పదాలు అవి. మీ ఇంట్లో మహిళలను రమ్మని చెప్పండి అని చెప్పి అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నాడు. ఆధారాలతో సహా నేను వచ్చిన నాకు నా భర్తను చంపివేస్తా అని చెప్పి అంటున్నారు. నా భర్తకు నాకు ప్రాణహాని ఉన్నది. ఇవాళ పొద్దున వేణు అనే వ్యక్తి మా ఇంటి ముంగడికి వచ్చి వీల వేసి బండి ఆపి సైగలు చేస్తున్నాడు. ఇది అసలు ఎంతవరకు కరెక్టు? ఇది అసలు ఒక ఎంపీపీనే గింత ఘోరంగా గింత నీచంగా ప్రవర్తిస్తే ఒక సాధారణమైన మహిళకు ఏం రక్షణ ఇస్తున్నది ఇప్పుడున్న ప్రభుత్వం అని చెప్పి అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు ఒక మహిళ జోలికి వస్తే ఒక మహిళను ఏమైనా అంటే గుడ్లు పీకేస్తా అని చెప్పి అన్నాడు. ఇది కరెక్టేనా? ఇది కేసీఆర్ గారు అంటే అబద్ధం చెప్తున్నారా మీరు? ఇప్పుడు నేను ఒక మహిళను ఒక బాధ చెప్పుకుందామని స్టేజ్ మీదకి వెళ్తే నన్ను బయటికి నెట్టించిల్లు. ఇది ఎక్కడి వరకు న్యాయం అని చెప్పి అడుగుతున్నా.
అది ఒకసారి ఓపెన్ చేసి
ఎవరిని చూసుకొని టీఆర్ఎస్ ఒక మహిళ ఎంపీపీని పట్టుకొని ఇట్లా అసభ్యకరంగా పోస్టులు పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు మహిళలను
సైడ్ పెట్టుకో, ఇట్లా పట్టుకో, పెట్టుకో. ఎవరు ప్రోటోకాల్ ప్రకారంగా రమ్మన్నారా? ఇట్లా
నాకు ప్రోటోకాల్ ప్రకారంగా నన్ను రమ్మని ఆహ్వానించిల్లు ఆహ్వానించిల్లు ఆహ్వానించి నేను మాట్లాడతా అని చెప్పి అంటుంటే నాకు మైకి ఇవ్వకుండా అవమానించిల్లు. ఈ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కానివ్వండి, మన మన వరంగల్ చైర్మన్ సుధీర్ కుమార్ గారు కానివ్వండి, అందరూ నన్ను బయటికి ఎల్లగొట్టడం జరిగింది. నాకు అన్యాయం జరిగింది. నేను చెప్పుకుంటా అంటే ఒక మహిళను, ఒక మహిళ ఎంపీపీగా నేను చెప్పుకునే ఆ హక్కు లేదా అని నేను అడుగుతా ఉన్నా. నాకు అసభ్యకరంగా ఒక శనిగరం అనే వ్యక్తి శనిగరం అనే వ్యక్తి టిఆర్ఎస్ కార్యకర్త, ఆయన పేరు వేణు, వాట్సాపుల్లో ఫేస్బుక్లో మొత్తం అసభ్యకరంగా నా మీద అసలు ఘోరంగా రెండు మూడు రోజుల కానుండి అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నాడు. మీ అసలు చెప్పద్దు, చెప్పకూడని మాటలు, మీ ఇంట్లో ఆడవాళ్ళను పంపించండి అని చెప్పి అసలు ఘోరంగా మీతో చెప్పకూడదు అవి, అలాంటి పోస్టులు పెడుతున్నాడు. ఇది కరెక్టేనా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. న్యాయం చెప్పండి మీరు అని చెప్పి అడిగితే వాళ్ళు మీరు వెళ్ళండి వెళ్ళండి అని ఒక మహిళా ఎంపీపీని నన్ను బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. ఇది ఎక్కడి న్యాయం? మహిళలకు సామాన్య ఒక మా ఎంపీపీ ఎంపీపీ గారికే ఇంత అగౌరవం జరిగితే, ఇంత అన్యాయం జరిగితే సామాన్య మహిళలకు ఏ న్యాయం జరుగుతుందని నేను ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.
ఇది అసలు మా నా మీద నా భర్త మీద కేసులు పెట్టి కేసులు పెట్టడానికి వెళ్ళిళ్ళు, నా మీదనే పోస్టులు పెట్టి మా మీదనే కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది ఎక్కడి న్యాయం? మేము చావన్నా బతకన్నా మా మా మీద మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి అంటా ఉన్నారు. మేము మాకు ఏదేమైనా కూడా మాకు ప్రాణ భయం ఉన్నది. ఇవాళ పొద్దున వేణు అనే వ్యక్తి ఇంటి ముంగడికి వచ్చి ఈల కొట్టి బండి ఆపి సైగలు చేస్తాడు. ఇది కరెక్టే నాన్న అడుగుతా ఉన్నా. న్యాయం చేసే బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉన్నదా లేదా? ఇప్పుడు ఒక మహిళను నన్ను పట్టుకొని బయటికి గెంటి వేయడం జరిగింది, ఎక్కడి న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నా. పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళే మా మీద రివర్స్ కేసు పెట్టడానికి అని చెప్పి మా ఆయన శ్రీకాంత్ మీద నా మీద కేసు పెడదాం అని చెప్పి బయ వెళ్ళడం జరిగింది. ఇది ఎక్కడి న్యాయం?
చూపించండి మాకు, చూపించండి.
ప్రజల డబ్బు ప్రజలకు ఇచ్చేటందుకు
వన్ బై వన్ తీసుకోండి బ్రదర్.
కాడ
ఒక్కొక్కరు చూపించండి మేడం.
కించపరిచిడే నన్ను ఒక్కరిని కించపరిచి అందరు కించపరిచినట్టే కదా మహిళలను. ఇలా బస్తాల బస్తాల టీఆర్ఎస్ నాయకులకు డబ్బులు పంచుకుంటా
అన్న అన్న పిలిచాను ఒక్క నిమిషం. అన్న తీసుకోండి, ఒక్కొక్కరు అనుకొక్కరు.
జిరాక్సా నేను అడుగుతాడు మా సార్ని అడుగు.